నమస్తే, అస్సలం అయికం దోస్తులు అందరు ఎట్లు? మీ అందరి కోసం ఇలా బిర్యానీ వండుతున్నా. సండే స్పెషల్గా ఇలా మటన్ బిర్యానీ వండుతున్నా. ఇక మా వాడిని హెల్ప్ చేసుకున్నా, మా ఫ్రెండ్ గాడు చూసిన అన్నం మంచిగా ఉడకబెట్టి దాని మీద కలర్ కలర్ పౌడర్ వేసి అవన్నీ వేసి మంచిగా ఇప్పుడు ఇలా ఇంత మటన్ వేసి మటన్ బిర్యానీ చేస్తా మీకు అందరి కోసం. ఎట్లా చేస్తా ఏం కదా చూడరు, మీకు టైం పాస్ అయినప్పుడు మీరు సుతా వేసుకోరు. ఇగో ఇట్లా ఏం లేదు, దాంట్లో ఈజీ ఉట్టినే. ఇగో మీకోసం రెడీ చేసిన తినురు. ఇగో గరం గరం బిర్యానీ, గరం గరం మటన్ బిర్యానీ తినురు. ఓకే ఫ్రెండ్స్, ఇక నేను తింటున్నా, టేస్ట్ మాత్రం ఎట్లుందో చూడుర్రి. ఇక మావాడు ఎట్లా చెప్తున్నాడో చూడు మరి. మంచిగానే అవుతుంది, సూపర్ ఉంది ఉన్న కాడికైతే.
ఇక్కడ మనమైతే ఒక అర్ధ కిలో మటన్ తీసుకున్నాం.
ఖతర్నాక్ మటన్ బిర్యానీ మీరు సుద్ధ వేసుకొని మీరు సుద్ధ తినరు ఫ్రెండ్స్.
అర్ధ కిలో మటన్ తీసుకొని మంచిగా కడిగి, ఇటు పోతే అల్లం ఉల్లిగడ్డ పేస్టు, ఉల్లిగడ్డ పేస్ట్ అవన్నీ మంచిగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం మిక్సీలో.
ఓకే,
మిరపకాయలు కూడా దానిలో వేసి మొత్తం గ్రైండర్ పెట్టినాం. ఇక బియ్యం నానబెట్టినాం. ఇటు పోతే ఉడుకుతున్నది దిక్కు, ఇటు పోతే నూనె కూడా కాలుతుంది. నూనె కూడా గోలినాక మంచిగా ఇక అందులో మాల్ మసాలాలు వేసి మంచిగా ఎర్ర గోలదాకా కొంచెంసేపు ఉంచాలి. పది నిమిషాలు ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. మీకు నచ్చినంతసేపు ఉంచుకోరు అంతే. ఏం లేవుంది మొత్తం ఇగో ఆ మిరపకాయలు, ఉల్లిగడ్డ, లేకపోతే అల్లం ఉల్లిగడ్డ అవన్నీ మొత్తం నూరి పోసుకున్నావా. అటు పోతే అందులో ఇక మన బగారాకు, అటు పోతే మన బగారా పువ్వు, బండ పువ్వు అవన్నీ వేయాలి. అవన్నీ వేసి కలాసు ఇట్లా మంచిగా ఎర్ర గోలదాకా ఇంత అవసరం ఉంటే అందులో లవంగాలు, యాలకులు, మిరియాలు అవన్నీ మంచిగా వేసుకొని ఫస్ట్ మటన్ అనేది కూర వండుకోవాలి. ఇందులో ఏముంది, ఇగో ఇట్లా అన్నీ కలిసి అన్నీ వేసి ఒక పది ఇరవై నిమిషాలు మంచిగా గోలదాకా అన్నిటి అట్లా ఉంచాలి. ఇంత పుదీనాకు వేసుకుని ఇంత పుదీనా ఇందులో ఏముంది, ఇంత పుదీనాకు వేసుకొని అది ఇది అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఒక ఇరవై నిమిషాలు మంచిగా దీన్ని గోలదాకా ఎర్ర గోలదాకా అట్లా పొయ్యి మీద ఉంచుకోవాలి. అది అంతా గోలిన తర్వాత ఇంత మనం మనం కడిగి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ తీసుకొచ్చి ఇందులో వారేయాలి. ఈ గంజలో వారేసి మంచిగా ఒక పది నిమిషాలు రెండు నిమిషాలు దీని సుద్ధ మంచిగా ఎర్ర గోలదాకా మంచిగా అట్నే ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత కొంచెం లైట్గా అట్లా ఎసరు వేసుకోవాలి. టమాటాలు కూడా వేసుకోవాలి కొన్ని, మనకు నచ్చిన టమాటాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఒక రెండు టమాటాలు వేసిన అలాగే అంటే నేను టేస్ట్ మంచిగా వస్తుందని లైట్గా ఒకటి మొత్తం అంతా అట్లా సుక్క పడి పడినట్టు ఆయన ఒక చిన్న గ్లాసు చాయ్ తాగే గ్లాసు అంత నీళ్ళు పోసి ఎసరు పెట్టాలి. చిన్న పొరడు తాగే గ్లాసు ఉంటుంది కదా, చిన్న పొరడు తాగే గ్లాసులో నీళ్ళు అంత నీళ్ళు దానిలో పోసి కూరలో నీళ్ళు పోసి మంచిగా ఉడకబెట్టాలి. దగ్గరికి ఉడకబెట్టిన తర్వాత అది ఉడికిన తర్వాత అట్లా ఫస్ట్ అయితే ఇక్కడ అన్నం కూడా ఉడికింది పక్కకైతే.
राजू भाई चमचा रोल रहे हैं, कुक बन गए आज के बाद में।
ఈ అన్నం అంతా ఇట్లా రెండు గిన్నెలలో మంచిగా దేని దానికి సపరేట్ చేసుకోవాలి. రెండు గిన్నెలలో సపరేట్ వేసుకొని అందులో కలర్ బిలరు మనకు నచ్చినది మన తినే ఉంటుంది చూసినావా, తినే కలర్ తినే కలర్ పొడి దాంట్లో వేసుకోవాలి. అందులో దాని మీద వేసుకొని ఇట్లా తర్వాత బిర్యానీలో అవన్నీ మంచిగా కలుపుకుంటే ఏంటంటే మనకు మంచి టేస్ట్ వస్తుంది, ప్లస్ ఒకటి కలర్ కూడా మంచిగా వస్తుంది అన్నట్టు. అట్లా ఉన్నకాడికి మొత్తం ఊడ్చుకోవాలి. ఉన్నకాడికి ఊడ్చుకున్న తర్వాత ఇవి ఇట్లా మీదకి ఇట్లా పౌడర్ అది చూసినావా, కలర్ పౌడర్, ఇది లైట్ ఆరెంజ్ కలర్ ఇది.
ये क्या बोलते हैं भाई इसको? कलर कौन सा कलर दिखा जरा?
ఆ కలర్ తినే కలర్ అంటుంది ఇది, మనకు మార్కెట్లో దొరుకుతుంది.
अभी का थोड़ा
బిర్యానీలో వేసుకునే పొడి ఏమంటే ఆడేస్తాడు కలర్ పొడి. ఇగో దీని పేరు ఇది. ఇగో మేమైతే వేసుకున్నాం. అది వేసుకుని ఆన్లైన్ తిలింత వేసుకొని ఇక ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు బగారన్నం కోసం, బిర్యానీ కోసం, మటన్ బిర్యానీ కోసం ఇలా ఇంత అంత నూనె వేసుకోవాలి. ఆ గంజల పక్కపొంటి గంజల మనకు అవసరం ఉన్నంత ఇంత నూనె పోసుకొని
और क्या डाला इसमें?
ఇప్పుడు అట్లా లైట్గా అట్లా అది గరం అయ్యేదాకా ఉంచుకోవాలి. అట్లా ఉంచుకొని డైరెక్ట్ అందులో ఇక మనోడు ఏం చేస్తున్నాడు డైరెక్ట్ కలర్ పోసిన అన్నం ఉంది కదా, ఆ అన్నాన్ని మొత్తం ఇలా ఎత్తుండు బిర్యానీ రైస్ను. అట్లా బిర్యానీ రైస్ను వరుసల కొద్ది వరుసల కొద్ది వేసుకోవాలన్నట్టు. ఫస్ట్ ఒక వరుస వేసిండు, దాన్ని అటు ఇటు నున్న నెరిపిండు మంచిగా ఆ పక్క ఈ పక్క నున్న నెరిపి ఇప్పుడు ఏం చేస్తుండంటే అట్లా ఇంత ఆ మటన్ ముక్కలు ఎత్తుండు
हाँ,
మంచిగా. మటన్ కొద్దిగా మంచిగా ఉడికినాక ఆ సొరవాటి ఉంటుంది కదా, మంచిగా సొరవాటి ఉన్న మటన్ ఏం చేస్తారంటే మొత్తం తీసుకొని ఇట్లా ముక్కలు ముక్కలు అటు ఇటు మంచిగా వేసుకోవాలన్నట్టు.
इसमें अंडा भी डाल सकता है, मुश्किल नहीं, अंडा भी डाल सकता है।
ఇట్లా దేని దానికి ఇట్లా ఇట్లా వేసి మళ్ళీ వరుస మళ్ళీ అన్నం వేయాలి. మళ్ళీ వరుస ఇట్లా అన్నం వేసి మళ్ళీ దీన్ని మంచిగా నేర్పి మళ్ళీ ఇంత ముక్కలు వేయాలి. సూప్తో ఉన్న ముక్కలు మంచిగా వేసి ఇట్లా మంచిగా ఇట్లా చుట్టుపక్కల సూప్ అందేటట్టు అట్లా వేసి మళ్ళా కలర్ పో మళ్ళీ మీకే అట్లా వేసి ఇంత దాని మీద కొత్తిమీర పొడి, మన కొత్తిమీరలు, కొత్తిమీర ఆకు అటు పోతే ఇంకా పుదీనాకు ఒకటి ఒకటి వేసుకొని ఖలాస్ తినుడే ఇక, ఇంకేం లేదు ఇక. ఇక ఇట్లుంటాయి మా గల్ఫ్ బతుకులు. బయట దేశంలో ఉన్న బతుకులు ఇంకా ఇది మయ్యా మాది కొద్దిగా ఇంకా నయమనుకో. ఒకడొకడు మాత్రం <laughs> దమ్ దమ్ అవుతుంది. ఎందుకంటే కిచెన్లో ఇప్పుడు మాకు మంది లేరు కాబట్టి ఇట్లా ఫ్రీగా అనుకుంటున్నాం. ఒక్కొక్క కిచెన్లో మాత్రం చూస్తే మాత్రం వందల మంది ఒకటేసారి వంట చేస్తారు. మెసలు రాకుండా ఆగమాగం గాయ గాయి మొత్తం కుక్కలు కొట్టినట్టు ఉంటుంది ఈ కథ. ఇక అట్లా మొత్తం దేని దానికి అట్లా వేసిన తర్వాత ఇక ఈ కొత్తిమీర ఆకు మంచిగా చల్లాలి. కొత్తిమీర ఆకు, మన ఇది మెంతాకు, మెంతాకు కాదు మన ఇది మన పుదీనాకు, పుదీనాకును కొత్తిమీర ఆకులకు మంచి ఆకు అంతా మీదకి అట్లా చల్లి ఒక పది నిమిషాలు అట్లా పొయ్యి మీద ఉంచాలి.
कल निकाल दो, फिर निकाल
ఇక ఉంచిన తర్వాత ఇక డైరెక్ట్ మనం రూమ్లోకి తీసుకుపోయి చెంచుతోటి మెల్లమెల్ల ఇట్లా ఒక పక్క వేసుకు ఇట్లా ఒక పక్క నుంచి తీసుకుంటా ఆ ముక్కలు వస్తుంది, దాంతోపాటు అన్నం కూడా వస్తుంది. మనకు అవసరం ఉంటే దాన్ని మొత్తం కలుపుకోవచ్చు. మనకు అవసరం ఉంటే దాన్ని మొత్తం కలుపుకోవచ్చు. మనం అవసరం ఉంటే మంచిగా కలుపుకోవచ్చు అన్నం, లేకపోతే ఇట్లా ఆ గిన్నెలు వేసుకొని ఇట్నే గిన్నెలు వేసుకొని డైరెక్ట్ తినచ్చు.
माले माले
ఎంత మస్తుంది ఫ్రెండ్స్ చూసిర్రా, అది కలర్ కలరు అన్నం మంచిగా కొత్తిమీరతో, ఆ కొత్తిమీర ఆకుతోటే కలరు మంచిగా స్మెల్ మస్తు ఉన్నది. ఉన్న కాడికి అయితే మేమైతే మస్తు ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాం. ఇక ఫస్ట్ వానికి వేస్తున్నా, వాడు కూడా తింటాడు.
टेस्ट करो पहले, टेस्ट करके ऐसा बोलो।
ఇక మనిషికి ఇంత గిన్నెలు వేసుకున్నాం. అటు సిగరెట్ కూడా ఎట్లా పెట్టాడు చెవులా, అంటాడు తిను తిను అంటుండు.
निकालो निकालो निकालो।
ఇక
నేనైతే మంచిగా ప్లేట్లో వేసుకున్నా, ఇక తింటా. ఇక దాదాపు గంట సేపే ఆకలి కొద్ది ఉండబట్టి పొద్దు నుంచి తినలేము. నైట్ బిర్యానీ వేసుకుందాం. సూపర్ ఉంది అడగ, మటన్ బిర్యానీ సూపర్ ఉంది అంటున్నాడు. ఇక మరి ఇప్పుడు నేను తింటే ఎట్లుంటుందో, మరి టేస్ట్ ఎట్లుంటుంది. ఇక ఆ ఫోన్కి ఇచ్చిన పట్టుకోరా, ఫోన్ పట్టుకోరా అయ్యా అని చెప్పి దానికి ఇస్తే ఫోన్ పట్టుకున్నాడు. ఇక నేను మెల్లగా లైట్గా అట్లా కలుపుకున్నట్టు చేసి అది ఊదుకుంటా మొత్తం గరం గరం ఉన్నది కదా, అది ఊదుకుంటా మెల్లమెల్లగా తిన్నా. ఇక నాకు మాత్రం టేస్ట్ ఎట్లుందంటే మామూలుగా లేదు, నాకైతే మామూలుగా నచ్చలేదు. ఫస్ట్ అయితే మీరు ఒక బుక్ పెట్టుకోరి, మన వీడియో చూసే ఫ్రెండ్స్ ఒక మనిషికో బుక్ పెట్టుకోరి, మనిషికి ఇంత తిను రావు, ఎట్లుందో టేస్ట్ చెప్పుర్రి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి ఫ్రెండ్స్. నాకైతే టేస్ట్ అయితే మామూలుగా లేదు, అస్సలు అదిరింది పో. మీరు కూడా ఎప్పుడైనా టైం పాస్ అయినప్పుడు చేసుకొని తినుర్రి ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.